అబ్బా ఓరే స్వామి, మనకు 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ఒకడు నడరానైనా వాడు మనిషి కాదురా స్వామి, ఏడనుకుంటారేమో. ఆ ఎచ్చెర్ల నియోజకవర్గంలో గొర్లా కిరణ్ అని ఉన్నాడు ఒక మన శాసనసభ్యుడే. మళ్ళా ఎచ్చెర్లకు మళ్ళా అక్కడ గొర్లా కిరణ్ కుమార్నే మళ్ళా అభ్యర్థిగా అన్న అయితే ప్రకటించినాడు. సరే, వీడి పరిస్థితి ఏంది, వీడి పరిశీలన ఏంది అని చెప్పి ఆపరేషన్ చేసి రాబోరా అంటే పోయినా అబ్బా ఓడమ్మా జీవితమా ఇదేందిరా స్వామి. మన రాష్ట్రంలో ఎవడే కానీ చేసి ఉండు ఇటు చేసినట్టు ఏంది, ఎర్రంగా చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పోతా ఉంటే అయిందన్నల్లా చేయి పట్టుకొని లాగుతూ ఉంటే వారని పాసు గోల అమ్మి ఎవరో ఒక అమ్మి సంతకం పెట్టు, నాకు నువ్వు ఒక చిన్న సైన్ పెడితే నాకు ఏదో వస్తుంది, జాబ్ వస్తుందన్నో ఏదో ఏదో పనులు ఏందో సంతకం పెట్టంటే ఆ వాట్సాప్లో ప్రొఫైల్ ఓపెన్ చేసి బాగా ఎర్రంగా బాగున్నది, నువ్వు ఒకసారి గెస్ట్ హౌస్కు రమ్మా 2 రోజులు, ఏం నువ్వేం మేనమామ అంటారా, గెస్ట్ హౌస్కు వచ్చిపోనా అమ్మే మేనమామ అయితే సరేలే, ఇటు ఎంతమందిని చేశానంటే లెక్కే లేదు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో అడిగితే ఈడు ఎర్రంగా చీర కట్టుకొని ఒకరో బాగా మనిషి తేటగా ఉండి పూలు పెట్టుకోండి అందరినీ ఇది ఏం దొరుకోరా దొరుకోరా గెస్ట్ హౌస్ దొరుకోరా అండి, 2 రోజులు ఉండిపోతారు చుట్టాలనైనా నువ్వా. అది ఒకటి అయిపోయింది. 250కి పైన ఇసుక లారీలు ఉన్నాయి, డైలీ తోలుతూ ఉండేదే పని. ఒక్కొక్కటి లారీకు 40,000 45,000 దాకా వసూలు చేస్తాడన్న, 45,000 దాకా వసూలు చేస్తాడు. అది ఒకటి అయిపోయింది. భూ కబ్జాలు, మనమేమో సినాయన్ని పంపించామే, మనము వివేకం సినాయన్నేమో నాయన దగ్గరికి పంపించామే. ఈడు గొర్లా కిరణ్ కుమార్ అనేవాడు సినాయన చచ్చిపోతే ఆ సినాయన భూములన్నీ ఈడు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని, ఈడు శాసనసభ్యుడు కదా, ఆ ఉపయోగించుకొని మొత్తం ఆయన ఈడి పేరు మీదకి రాసుకునే నైనా ఓడి చేసే పనులు రూనీన్ని కాదు. ఏమన్నా కాదురా ఎందుకు ఈ మాదిరి చేస్తున్నావే, ఏంది రేపు మళ్ళీ నువ్వు అధికారంలోకి రావద్దా, ప్రజలు నీకు ఎట్ట ఓట్లేస్తారా కిరణ్ అంటే నా చిన్న భాష చెప్పి భయపడతాడో అవన్నీ నేను భయపడను, లెక్క భారతం తక్కువ అంటాను, నా దగ్గర లేని లెక్క. మనమేం ఒక పని చేస్తున్నామా, ఇసుక చేసి భూములు కబ్జాలు పెడితే, ఏమన్నా ప్రభుత్వ భూములు ఉంటే వాటిని డాక్యుమెంట్లు రెడీ చేసి వాటిని మళ్ళీ రీసేల్కి పెడితే, ఎవరున్నా వెల్చర్లు రకరకాలబ్బా, ఒకటి కాదులే. సరేనా, అది వాడి పరిస్థితి అయితే అట్టున్నది. ఎచ్చెర్ల నుంచి గొర్లా కిరణ్ కుమార్ అనే వాడి పని అట్టున్నది. ఇది ఇప్పుడు ఎలక్షను, వీడు పోయి ప్రజలు లేపి తిరగాలనా, ఆడవాళ్ళ బడిగా తిరగాలనా, ఆడవాళ్ళ బడిగా తిరగాల్సి వచ్చా, భూ కబ్జాలు చేయాల్సి వచ్చా, ఎవరి అన్నా ఏదన్నా ఇంకేదన్నా ఉంటే అవి రకరకాలుగా ఉంటాయి, అవి చేయాల్సి వచ్చా, ఇసుక దోలాల్సి వచ్చా, గుట్టకాలు చేయాల్సి వచ్చా, మట్కా వ్యాపారం చేయాల్సి వచ్చా. ఏం చేస్తావో ఒకటా రెండా. వీడు ప్రజల్లోకి పోరా అంటే నా వ్యాపారాలు ఏమవుతాయి, నేను లెక్కిస్తాను అంటాడు. నువ్వు లెక్కించిన పాటి నీకు ఓట్లేసే నా కొడుకులు ఎవరు? ఇప్పుడు నీకు ఎచ్చెర్లలో నువ్వు గెలుచావు అనుకుంటున్నా, మింగిందే అయిపోయింది చీనాడా.
తట్టాబుట్ట సర్దుకొని ఇంకా ఆడికి పోవటమే ఇంకా అసలులేకి. నువ్వు నోరు మూసుకొని ఇప్పుడైనా సరే ప్రజలు లేకపోయి 4 రోజులు ఉండాలి, ఏదన్నా తిరుగు, ఎట్టా గెలచవో సరే, ఏదో నీ అసాట్లు నువ్వు పడిపోనైనా మాకెందుకు ఈ కర్మల నాయకి. ఈ ఎర్ర టెండల్లో కూడా తిరిగి తిరిగి సచ్చనాంరా, ఏమి కర్మ మాకు, లేని పోనాటి మా నెత్తినేచ్చారు, ఏం హెచ్చారు లేడుండదా, ఎంత దూరం పోవాలా ఎందుకులే. సరే ఏందో మీ అసాట్లు మీరు పడండి, నేనైతే అన్నకు చెప్పేది ఇదే. ఈడేమో ఏడ ఆడవాళ్ళు కనపడితే వాళ్ళ బడిగా తిరిగా, అన్నేమో ఈడి బడిగా తిరిగా, మేము ఏం చేస్తావాలనైనా మాకు ఎందుకు ఈ కర్మలో.